ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదికి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. యెషయా గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం మూడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుడు దివారాత్రము కాపాడుచున్నాడని మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాలను మనము చదివినప్పుడు ప్రభు మనకిచ్చిన గొప్ప వాగ్దానాన్ని మనము గమనించగలము. ప్రియులారా, ఆ వాగ్దాన వచనమేమనగా, యెహోవా అను నేను దానిని కాపు కాయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడును దాని మీదికి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మనము ఈ వాగ్దానాన్ని చదివినప్పుడు ప్రభు మనపై చూపిన ప్రేమతో మన హృదయం ఉప్పొంగిపోతుంది. ప్రియులారా, ఆయన సర్వ సృష్టిని సృష్టించినను ఆయన ప్రతి ఒక్కరిని ఎంతో జాగ్రత్తగా పరామర్శించే దేవుడు. ఆయన ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా చూసుకుంటాడు. అది ఆయన యందున్న గొప్ప శక్తి అయ్యున్నది. అంత మాత్రమే కాదు, ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసం వ్యక్తిగతంగా శ్రద్ధను వహిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఆయన మనకు కాపరిగా ఉంటున్నాడు. ఆయన మనకు ముందుగా వెళ్తున్నాడు. ప్రియులారా, మనకు కలిగి ఉన్న యావత్తును ఆయన కాపాడుతాడు. ప్రియులారా, ఆయనకు మీ పేరు, మీ కుటుంబం మరియు మీపై ఉన్న అభిషేకాన్ని కాపాడుతాడు అని దేవుడు పరిశుద్ధ లేఖన భాగాలలో సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యము వినుచున్న మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియులారా, దేవుని మహిమ ఉన్న ప్రతి దాని మీద దేవుని రక్షణ మరియు కాపుదల ఉంటుందని పరిశుద్ధ లేఖన భాగములు సెలవిస్తున్నవి. తరచుగా నిరంతరం ఒకదాని వెంబడి ఒకటి నేను దాని మీద నీరును కుమ్మరించెదను. ఇది ఆయన వాక్యము నుండి వచ్చే జీవజలపు ఊట. ఆయన మాటలలో మనకు జీవమున్నది. ఆయన వాక్యము ద్వారా మనము బ్రతుకుతాం. ఆయన రక్తములో జీవమున్నది.
అది మనల్ని కడిగి శుభ్రపరుస్తుంది. ప్రియులారా, దేవుని ఆత్మకు జీవమున్నదని ఆయన మనలను పునరుద్ధరించి మనలను ఈ లోకములో జీవించేలా చేస్తాడని వాక్యము సెలవిచ్చున్నది. ఆయన తన జీవజలపు నీటిని మన ఆత్మలో, మన వ్యక్తిగత కుటుంబ జీవితములో మరియు మన చే మరియు మనము చేసే పనులలో ఎల్లప్పుడూ కుమ్మరించబడతాయి. మరియు ఆయన మనము బ్రతుకున్నట్లు చేస్తాడు. కాబట్టి మీరు జీవించాలని ఆయన మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ఎందుకంటే పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము చూసినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబ్బుకుచుండు నీటి ఊటవలెను ఉండవలెనని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. అంత మాత్రమే కాదు, యెహోవా మిమ్మల్ని నిత్యము నడిపిస్తాడు. క్షామకాలమున ఆయన మిమ్మల్ని తృప్తిపరిచి మీ ఎముకలను బలపరిచి మీరు నీరు కట్టిన తోటవలె ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండునట్లు మీ జీవితాలను మారుస్తాడు. కాబట్టి మీరు దేని నిమిత్తము చింతించాల్సిన అవసరము లేదు. చివరిగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ లోకములో ఎటువంటి కీడు మరియు శ్రమలు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని అనగదొరకకుండా జాగ్రత్తగా చూసుకుంటాడు. అంత మాత్రమే కాదు, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఎన్నటికీ కదిలించబడరు. మీరు ఈ భూమి మీద నాశనము చేయబడరు. ఎందుకంటే ఆయన రాత్రి మరియు పగలు మీకు కాపలా కాస్తాడు. ప్రియులారా, మనకు ఎంత గొప్ప దేవుడు ఉన్నాడు కదా. కారణం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన మిమ్మల్ని నిత్యము కాపాడే దేవుడు. ఎందుకంటే ఆయన నేను మీ కాయువాడు, నేను మీ ఆత్మను మరి మీ ప్రాణాన్ని కాపాడుతానని మీరు నాలో భద్రముగా ఉంటారు అని ఆయన మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఇంకను మనం పరిశుద్ధ లేఖన భాగాల్లో చదివినట్లయితే, అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును అన్న వచనము ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని బలపరుస్తాడు మరియు కీడు నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. కారణం, ఆయన మనకు నిత్య జీవమునిచ్చే దేవుడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనక అవెన్నటికీ నీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని కాయు దేవుని చేతిలో మీరు సురక్షితముగా ఉన్నారు. కాబట్టి ఈ క్లిష్టమైన పరిస్థితులు గాని, మీ వ్యాధులు కానీ ఎటువంటి కీడు మిమ్మల్ని తాకదు. ఆయన నుండి మిమ్మల్ని అపవాది అపహరింపలేడు. దేవుడు తన ఆశీర్వాదముతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తాడు. అట్టి కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు మీరిచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్థుతులను చెల్లించున్నాం. ప్రభువా, నీవెల్లప్పుడూ మమ్మల్ని కాచే దేవుడవని మేము నీ పట్ల నిశ్చయము కలిగి ఉన్నాం. తండ్రి, నీవు మాకు కాపరిగా ఉన్నందుకే నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. ఇశ్రాయేలును కాపాడే దేవా, నీవు కునకకుండా నిద్రపోకుండా మమ్మల్ని కాపాడుచున్న నీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించున్నాం. ప్రభువా, మా కుడి ప్రక్కను నీవు మాకు నీడగా ఉండుము. మాలో ఉన్న సమస్తాన్ని నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. ప్రభువా, ఎటువంటి కీడు మరి వ్యాధులు చెడు మమ్మల్ని మరి మా ప్రియులైన వారిని తాకకుండా రాత్రి పగలు కాయుమని వేడుకొనుచున్నాం. దేవ, మమ్మల్ని నిత్యము నడిపించి క్షామకాలమున నీవు మమ్మల్ని తృప్తిపరిచి మా ఎముకలను బలపరిచి మేము నీరు కట్టిన తోటవలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటువలెను నీటి ఊట వలెను ఉండునట్లుగా మమ్మల్ని మార్చుము. దేవా, ఈ క్లిష్టమైన పరిస్థితులలో మమ్మల్ని నీ దివ్య హస్తాలకు సమర్పించుకొనుచున్నాం. ఎటువంటి కీడు మరియు రోగం మమ్మల్ని తాకకుండా నీ చేతులలో మేము సురక్షితముగా ఉండునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో జపాన్ దేశంలో ఉన్న పరిస్థితులను బట్టి నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఆయా దేశంపై మీరు కనికరించండి. అక్కడున్నటువంటి వాతావరణ పరిస్థితులనన్నింటినీ నా తండ్రి మీ ఆధీనములో ఉంచుకొని ఏ కీడు బిడ్డలకు జరగకుండా మీ కంచ బిడ్డల చుట్టూ వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే బలహీనముగా ఉన్నారో వారందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, కరోనా కీడు మా దరి చేరకుండా మా అందరి చుట్టూ మీ అగ్ని కంచె వేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, ఆందోళన, లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.